Viksit Bharat Sankalp Yatra Siddipet జిల్లాలో విజయవంతంగా కొనసాగుతోంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలను గ్రామీణ ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అధికారులు అవగాహన కల్పిస్తున్నారు. సిద్దిపేట అర్బన్ మండలం ఎన్సాన్పల్లి గ్రామంలో వివిధ స్టాళ్లు ఏర్పాటు చేయడంతో పాటు ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రదర్శనలు నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలైన ఆయుష్మాన్ భారత్, PMJAY, PM Garib Kalyan Anna Yojana, Deen Dayal Antyodaya Yojana, PM Awas Yojana, PM Vishwakarma, nano fertiliser పథకాలకు సంబంధించి గ్రామీణ ప్రాంతాల ప్రజలందరికీ అవగాహన కల్పించారు. అర్హులైన కేంద్ర ప్రభుత్వ పథకాలు పొందకపోతే వెంటనే తమను సంప్రదించాలని అధికారులు సూచిస్తున్నారు.
వికసిత్ యాత్ర భారత ప్రభుత్వం ఆదేశాల మేరకు భారతదేశం మొత్తం గ్రామ గ్రామాన మరి భారతదేశ ప్రభుత్వ పథకాలు, ప్రజలకు అందించే సంక్షేమ పథకాల గురించి ప్రచార రథం ఈరోజు మా గ్రామానికి రావడం జరిగింది.
ఈరోజు మరి ఇన్సాన్పల్లి గ్రామంలో భారత సంకల్పయాత్ర అని నరేంద్ర మోడీ గారు గ్రామ గ్రామానికి ప్రచార రథం పెట్టి ఈ యొక్క మన భారతదేశం ఎట్లా డెవలప్మెంట్ అవుతుంది, మన దేశానికి ఏమేమి చేస్తుర్రు అనే ప్రతి డిపార్ట్మెంట్ నుంచి అవగాహన కల్పిస్తూ ప్రతి ఊరికి కూడా ఇలాంటి పథకాలను చేరవేస్తూ ఏం జరుగుతుంది, ఏం కథ అనేది మన భారతదేశం కూడా ఇంత మంచిగా డెవలప్మెంట్ అవుతుందని ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన తిరుగుతున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మా గ్రామంకి వచ్చినందుకు కూడా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
నా పేరు రామన్న ఎల్లయ్య, బీపీఎం, గ్రామం ఎన్సాన్పల్లి. మన ప్రధానమంత్రి సంచార రథం దగ్గరికి వచ్చినాము. మేము పోస్టల్ డిపార్ట్మెంట్లో అన్ని స్కీములు డెవలప్ చేస్తున్నాము, స్కీములు కట్టిస్తున్నాము. ఆర్పిఎల్ఐ, ఐపీబీపీ అకౌంట్లు, సేవింగ్ స్కీమ్స్, మహిళా సమృద్ధి యోజన, ఇవన్నీ స్కీములు నడిపిస్తున్నాం మేము.
సత్యనారాయణ, ఎన్సాన్పల్లి. మరియు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంకల్పయాత్ర ఈరోజు మా ఎన్సాన్పల్లి గ్రామానికి వచ్చింది. ప్రభుత్వం తరఫున ఇంతకుముందుకు ఎన్నో స్కీములు వచ్చినాయి, అవి ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు కూడా ఇంకేమైనా అందుబాటులో ఉండడానికి మాకు చాలా సంతోషము. మరి ఈ రోజు కూడా ఈ యాత్ర ఎన్సాన్పల్లికి వచ్చినందుకు, మనకు కేంద్రం నుంచి వచ్చే నిధులకు మేము ఇవారకు లబ్ధి పొందినందుకు మేము పేరు పేరున నమస్కారాలు చేసి ఆ కేంద్ర ప్రభుత్వం మోడీ గారిని, అదే ఇక వచ్చినటువంటి ఈ రథయాత్రకు సంబంధించిన అధికారులను గౌరవిస్తున్నాం.